అంతే కదా తమ్మి. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే రాజకీయ నాయకులను తప్పు పడతారు, కానీ అసలైన రాజకీయంలో మోసం చేసే వ్యక్తి వాళ్ళంటే ఓటరే. టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. లెఫ్ట్ సైడ్ ఈ రెండు డోర్ ఒరిజినల్, గ్లాసులు కూడా మొత్తం ఒరిజినలే ఉన్నాయి. టూ థౌజండ్ ట్వెల్వ్ గ్లాసులు, ఏ పీసు మిస్ కాలేదు. ఓకే, ఈ డోర్ కూడా ఇది కంపెనీ ఫిట్టెడ్ సిఎన్జి సార్, ఆల్ట్రేషన్ది కాదు. LXi. ఈ డిక్కీ దగ్గర చిన్న డెంట్ ఉంది, రెండో సైడ్లో డిక్కీ దగ్గర చిన్నగా డెంట్ పడ్డది బండికి. Dickey door original, dickey glass కూడా రెండు వేల పన్నెండే. సోనీ కంపెనీ స్పీకర్లు ఉన్నాయి. ఈ మ్యూజిక్ సిస్టమ్ ఏది ఉందో చూడలే. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. సిలిండర్ కిట్టు, ఇక్కడ ఒక చిన్న గీత ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇది కూడా రెండు వేల పన్నెండు గ్లాసులే ఉన్నాయి. టైర్లు ఓకే. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తే వెనకాల మాన్యువల్ ఉంది. నార్మల్ ఏసీ నార్మల్ ఏసీ ఉంది సార్. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఏదో చైనా కంపెనీ ఉన్నట్టుంది. యాభై ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు, యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ రెండు పవర్ విండోస్, వెనకాల మాన్యువల్. గ్లాసులన్నీ రెండు వేల పన్నెండు ఉన్నాయి మొత్తం గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు. టైర్లు ఓకే, మొత్తం నాలుగిటికి నాలుగు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి.
ఇది డ్యామేజ్ అయింది కాదు సార్, ఇక్కడ పట్టి వస్తుంది ఒకటి, ఆల్టర్ ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ది, అది ఊసిపోయింది. దానికి సంబంధించిన ఇది టూ సైడు ప్లాస్టర్ అంటారు దీన్ని. ఇది మనం తీసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. రెండు సైడ్లు ఊసిపోయింది అది, అందుకే అది మీకు అట్లా కనబడ్డది. ముంగటి బంపర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. Left side chassis okay, left side apron okay, bonnet కూడా ఒరిజినల్ సార్, షోరూమ్ బానటే ఉంది. Right side apron okay, right side chassis okay, radiator షోరూమ్దే, A C condenser లోపల ఉంది, రేడియేటర్ ముందు. అది అవసరం లేదు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఫోర్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పన్నెండు సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పన్నెండు డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ ట్వంటీ ఎయిట్ రంగారెడ్డి జిల్లా రిజిస్ట్రేషన్, యాభై ఏడు యాభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర రెండు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti WagonR L X I C N G cum petrol. ఇది ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన సిఎన్జి కిట్ ఉంది, ఆల్ట్రేషన్ కిట్ కాదు. టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి స్టెప్నీతో సహా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు అన్ని రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాసులే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా మారలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా ఉంది. రెండు వేల పన్నెండు తొమ్మిది వందల తయారైంది, రెండు వేల పన్నెండు పన్నెండు వందల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఏడు పన్నెండు వందల వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఏపీ ట్వంటీ ఎయిట్ రంగారెడ్డి జిల్లా రిజిస్ట్రేషన్, యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర రెండు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే కస్టమర్ సీసీ పేపర్ తీసిస్తాడు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఎన్ఓసి మీరే మీకే తీసిస్తాడు. కానీ దానికి పదివేలు ఖర్చు అవుతాయి, వన్ మంత్ టైం పడుతుంది, దానికోసం ఆగాలి, అది క్లియర్. మళ్ళీ చెప్పలేదు అని అనకుర్రి, ఎందుకంటే సీసీ అంటే ఒక్కరోజు పని, ప్రాబ్లం లేదు. కానీ ఎన్ఓసి అంటే దానికి ఎంక్వైరీ కూడా ఉంటుంది, దానివల్ల లేట్ అవుతుంది. అందుకోసమే ఎన్ఓసికి వన్ మంత్ టైం పడుతుంది అని చెప్తున్నా. మనది కాదు సార్, మన దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. Maruti WagonR L X I C N G cum petrol ఉంది. కస్టమర్ ధర రెండు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్. బండికి టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నాయి, బానట్ నుంచి డిక్కి వరకు గ్లాసులు ఏవి రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ బండి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. వెనకాల మాన్యువల్ విండోస్ ఉంటాయి. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్పీకర్లు మాత్రం సోనీ కంపెనీ ఉన్నాయి. రెండు లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.